హాయ్. మౌనం, silence, ఈ పదాన్ని మనం సర్వసాధారణంగా వింటూనే ఉంటాం. మౌనం అనగానే మౌన మునిలాగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయటం కాదు. ఒక ఋషిలాగానో ఒక సన్యాసిలాగానో అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేయటం అంతకంటేనూ కాదు. మౌనం వెనుక ఒక లోతైనటువంటి అర్థాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించగలిగేటువంటి పరిస్థితిలో ఉండాలి. మౌనం అనేది వంద ప్రశ్నలకి సమాధానం, మౌనం అనేది వంద సమస్యలకి పరిష్కారం, మౌనం అనేది వంద సంక్షోభాలకి దిక్సూచి అనటంలో ఏమాత్రం సందేహం లేదు. మాట్లాడటం అనేది ఎంత అవసరమో మౌనంగా ఉండి ఆలోచించి మాట్లాడటం అనేది అంతకంటే కూడా అవసరమైంది. ముఖ్యాతి ముఖ్యంగా నేటి సమావే సమాజంలో ఆవేశక ఆవేశాలు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. భావోద్రేకాలు కట్టలు తెగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భాల్లోనే మౌనాన్ని ఆశ్రయించడం అనేది చాలా చాలా అవసరమైనది. మౌనం అని అంటే ఒక గొప్ప ఆలోచన శక్తిని మనలో కలగ చేయటమే కాదు, మనలో వివేకం, మనలో విచక్షణ, మనలో సంయమనం, మనలో ఒక గొప్ప పరిశీలన అనేది కూడా ప్రారంభం కావటానికి అవకాశాన్ని ఇచ్చే ఒక గొప్ప దిక్సూచి. ఇది ఒక వాస్తవం. మనం ఎన్నెన్నో విషయాల్ని గమనిస్తాం, ఎన్నెన్నో విషయాల్ని పరిశీలిస్తూ ఉంటాం, ఎన్నెన్నో విషయాలు చదువుతుంటాం, చూస్తుంటాం, వింటూ ఉంటాం, భావోద్రేకాలకు గురైపోతూ ఉంటాం. ఇటువంటి సందర్భాల్లోనే మన యొక్క ఆవేశ కావేశాలకి అడ్డుకట్ట వేయగలిగేదే మౌనం. మాట్లాడటం అనేది అవసరమే, కానీ ఆలోచించి మాట్లాడగలిగేటువంటి శక్తిని కలుగజేసేదే మౌనం. అంతర్లీనంగా అంతర్మథనాన్ని కలుగజేసేది మౌనం. ఈ మౌనాన్ని మనం ఆశ్రయించక తప్పదు, ముఖ్యాతి ముఖ్యంగా నేటి సామాజిక పరిస్థితులలో. ఏదో మాట్లాడేద్దాం అనేది ఎప్పుడు కూడా చెడే. ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేది విచక్షణ, వివేకం. ఇది మౌనం కలగజేస్తున్నది ఒక వాస్తవం. ఈ మధ్యకాలంలో మనం అనేక అనేక విషయాలు మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఏమిటి వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఏమిటి వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు, ఎందుకింత ఆవేశానికి గురైపోతున్నారు, ఏమిటి ఇంత విచక్షణ కోల్పోయి మాట్లాడగలుగుతున్నారు, ఏమిటి ఈ పరుష పరుష పదజాలాలతో ఒకళ్ళు ఒకళ్ళు హింసించుకుంటూ ఉన్నారు, ఏమిటి ఈ భావోద్రేకాలు అనేటువంటి ఒక వేదన మన మనస్సుల్లో ప్రవేశిస్తూ ఉంటుంది. దానికి కారణం మనం ఇందాకే చెప్ చెప్పుకున్నట్లుగా భావోద్రేకాలకు లోను కావటం. దీనివల్ల అవతల వ్యక్తిలో మనం పలచన అవటం అనేది ఒక స్థితి అయితే అది మన ఆరో అనారోగ్యాలకి ఒక గొప్ప మార్గాన్ని కూడా కలుగజేస్తుంది అనేది ఇంకొక వాస్తవం. అనేక అనేకమైనటువంటి అనారోగ్యాలకి ఈ యొక్క ఆవేశక ఆవేశాలు, భావోద్రేకాలు ప్రధానమైనటువంటి కారణం. ముఖ్యాతి ముఖ్యంగా నేటి సమాజంలో ఖచ్చితంగా మనం మాట్లాడాలి. ప్రతి ప్రశ్నకి మన దగ్గర ఒక సమాధానం కావాలి. కానీ సమాధానం సరైనటువంటి విధంగా కావాలి అని అంటే మౌనంగా మన్ని మనం అంతర్లీనంగా ప్రశ్నించుకోవటం, అంతర్లీనంగా ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతకగలగటం, అంతర్లీనంగా ప్రతి సమస్యకి పరిష్కారం వెతకగలగటం, సంక్షోభాలకి దిక్సూచిని చూడగలగటం, ఇవన్నీ కూడా ఎప్పుడు సాధ్యమైతే మన్ని మనం పరిశీలించుకుంటున్నప్పుడే, ఆ పరిశీలన అనేది మనం మౌనంగా ఆలోచించినప్పుడు మాత్రమే సాధ్యం అవుతుందనేది ఒక వాస్తవం. మనలో అంతర్లీనమైనటువంటి శక్తుల్ని వెలికి తీయగలిగేది మౌనం. ఈ silence అనేటువంటి పదానికి ఖచ్చితంగా ఇదే అర్థం. మౌనం అనగానే కళ్ళు మూసుకొని ఎవరు ఏది అడిగినా కూడా, ఎవరు ఏది చెప్పినా కూడా విననట్లుగా ఊరుకోవటం కాదు. ప్రతి విషయాన్ని మనం గమనించగలగాలి. గమనించిన ప్రతి విషయాన్ని ఆకలింపు చేసుకొని ఆలోచించగలిగి మాట్లాడటమే మనలో విచక్షణ, మనలో వివేకం, మనలో వినయం, మనలో వివేకం, మనలో సంయమనం పెరగటానికి అత్యంత హేతువుగా మారేది మౌనాన్ని. ముఖ్యాతి ముఖ్యంగా నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ, విద్యార్థుల, యువకుల, పెద్దల, రాజకీయ నాయకులు ఎవరైనా కావచ్చండి, ఆలోచించి మాట్లాడగలిగే శక్తి మౌనంలో ఉంటుంది అనేది ఒక వాస్తవం. ఆ విధమైనటువంటి సాధనలో మన యొక్క వ్యక్తిగత ఆరోగ్యాలే కాకుండా సామాజికమైనటువంటి ఆరోగ్యాలు, సమతుల్యతలను కూడా సమాజంలో ప్రతి మనిషిలో కూడా పెంచగలిగే పరిస్థితులు ఉంటాయనేది ఒక వాస్తవం. అందుకనే మౌనాన్ని మనం ఆశ్రయిస్తూ అవసరమైనటువంటి మేరకి ఆలోచన శక్తుల్ని పెంచే ప్రయత్నాల్లో మన యొక్క ఆత్మగౌరవాన్ని, ఇతరుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం. అందుకనే మౌనం ఒక వినయం, మౌనం ఒక సంయమనం, మౌనం ఒక విచక్షణ, మౌనం ఒక వివేకం, మౌనం అనేక సమస్యలకి పరిష్కారం. ఒక చక్కటి ఆహ్లాదకరమైన ఆనందకరమైనటువంటి మానసికమైనటువంటి ఆరోగ్యాలకి మౌనం ఒక హేతు అనే విషయాన్ని మనం జ్ఞాపకంలో ఉంచుకుంటూ ఆ విధంగా అడుగులు కదపాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ను మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.